దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు tenaliలో ఘనంగా ప్రారంభమయ్యాయి. మారిస్పేటలోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభించారు. దేవస్థానం అధ్యక్షులు గ్రంథి సేతు మాధవరావు ఆధ్వర్యంలో విశేషంగా జరుగుతున్నాయి. స్థానిక మారిస్పేటలోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో సోమవారం దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభించారు. తొలి రోజు అమ్మవారు శ్రీ బాలత్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు కొనిదెన ఫణిశంకర శర్మ మాట్లాడుతూ దేవస్థానంలో దసరా మహోత్సవాలలో భాగంగా సోమవారం అమ్మవారు శ్రీ బాలత్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇచ్చారని చెప్పారు. ఇంకా పది రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయని, అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు ఉంటాయని చెప్పారు. ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాలలో భక్తులకు దర్శనమిస్తారని ఆయన తెలియజేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని అర్చకులు పేర్కొన్నారు.
శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య మహాస్థాన పీఠం శ్రీ మారిస్పేట బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానం ఈరోజు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత ఘనముగా పదకొండు రోజుల పాటు ఈసారి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు శ్రీ స్వర్ణ కళ స్వర్ణ కలత శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. కాబట్టి యావన భక్తులు వచ్చి అక్కడ దర్శనం చేసుకుని తీర్థప్రసాదములు తీసుకోవాల్సింది కోరుతున్నాం. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నవి, అవి కూడా చూసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
త్వాం గౌరీం త్రిపురాం పరాత్ పరగళాం శ్రీచక్రసంచారిణీం శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠపాలిత శ్రీమత్ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణమునందు శ్రీ దేవీ శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవోపేతముగా విశేషంగా ప్రారంభమయ్యాయి. పదకొండు రోజులు ఈ సంవత్సరం విశేషం. పదకొండు అలంకారాలతో ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. దర్శనము యావత్ భక్తులందరూ కూడా విచ్చేసి తప్పకుండా దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని కోరుతూ దేవస్థానం కమిటీ.